చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలంలో వైసీపీలో వర్గ విభేదాలు బయటపడుతున్నాయి. ఒక వర్గం చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీపై బురద చల్లుతూ ఉంటే మరో వర్గం ధర్మశ్రీకే తమ మద్దతుని బహిరంగంగానే చెబుతున్నారు. ఈ సందర్భంగా బుచ్చయ్యపేట జెడ్పీటీసీ దొండారాబు మాట్లాడుతూ పార్టీకి జెండా మోసిన కార్యకర్తలే ముఖ్యమని, ఎంతమంది పార్టీ మారినా వైసీపీకి స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీకి ఎటువంటి నష్టం లేదని ఆయన తెలిపారు. ఎన్నికల ముందు కొంతమంది కావాలనే పార్టీలో చీలికలు తీసుకొస్తున్నారని, అటువంటి వారి ఆటలు సాగవని ఆయన అన్నారు. అందితే జుట్టు, లేకపోతే కాళ్లు పట్టుకునే వారికి కార్యకర్తలే బుద్ధి చెప్తారన్నారు. 2024లో ధర్మశ్రీ గెలుపుకి అన్ని విధాలుగా కృషి చేస్తామని దొండా రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో దొండరాంబాబుతో పాటు ఎంపీపీ మండల పార్టీ అధ్యక్షుడు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
మంది తెలుగుదేశం పార్టీ కోవర్ట్లుగా పనిచేసినటువంటి వ్యక్తులు మరి పార్టీని బదనాం చేయడం కోసం అనవసరమైనటువంటి డిమాండ్స్ తీసుకొచ్చి పార్టీలో గందరగోళ పరిస్థితులు సృష్టించిన విషయం మీ అందరూ కూడా తెలిసిందే. అయినప్పటికీ కూడా మరి అందులో ఎవరైతే కీలక పాత్ర వహిస్తున్నారో వారంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వ్యక్తులు మంచి హృదయంతో ఒక సోదర భావంతో మరందరూ కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మరి ఈ 4 సంవత్సరాల 10 నెలల పాటు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు వచ్చారు. మేమందరూ కూడా ఇక్కడ కమిట్మెంట్ అయ్యి ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, ధర్మశ్రీ గారి నాయకత్వంలో వెనకబడినటువంటి ప్రాంతం అభివృద్ధి చెందాలనేటువంటి ధ్యేయంతో నిరంతరం కూడా పనిచేస్తూ మరి కొన్ని సందర్భాల్లో నిజమైన కార్యకర్తలకి ఒక సందర్భంలో తెలుసో తెలియక అధిష్టాన వర్గం ద్వారా కొంత ఇబ్బందులు జరిగినప్పుడు కూడా మా పార్టీ, మా నాయకత్వం, మా ప్రజలు, మా ప్రాంతం బాగుపడాలి, మా ప్రాంతం బాగుపడాలంటే మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ధర్మశ్రీ గారికి సాధ్యం అని చెప్పి మరి ఇప్పుడు దాకా మేమంతా కూడా కార్యక్రమాలు చేసి రావడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకి ఆ రోజు 2019 ఏప్రిల్లో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు 8,000 ఓట్లు పైచిలకి బుచ్చయ్యపేట మండలంలో ఇంచుమించు 3 పంచాయతీలు తప్ప అన్ని పంచాయతీలు కూడా మంచి మెజార్టీ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా ఆదరించిన సంగతి మీ అందరూ తెలిసిందే. తర్వాత కొంతమంది మిత్రులు కూడా పార్టీ గెలిచిన తర్వాత వచ్చిన మిత్రులు కూడా కొంతమంది మాతో కలిసి వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఎంపీపీ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి నవరత్నాల పథకాలు అప్పటికి ఒక సంవత్సరం అమలు చేసినప్పటికీ వారు జాయిన్ అయినప్పుడు కూడా ఒక 400-500 వెనకబడిన సందర్భాలు అయినప్పుడు కూడా మరి అధికార పార్టీ మీద వ్యతిరేకమో లేకపోతే ఎక్కడైనా వ్యక్తుల మీద కోపమో అన్న దీని మీద కొద్ది తేడా వచ్చిందని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. ఏదైనా కష్టమో సుఖమో మరి గత రెండు దఫాలకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక్కసారి, వైకాపా అభ్యర్థిగా రెండుసార్లు పోటీ చేసినప్పుడు మధ్యలో రెండు దఫాలు మరి గౌరవ ధర్మశ్రీ గారిని రెండు దఫాలు కూడా మరి మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులే, పెద్ద స్థాయి వ్యక్తులు, ఇవాళ మన దగ్గర ఉండొచ్చు లేకపోవచ్చు, కొంత కుట్రపూరితంగా 600 ఒకటి 700 ఒకటి ఓడించినప్పటికి కూడా మరి 2019 ఏప్రిల్లో జరిగిన ఎన్నికల్లో మరి ఒక ఈవీఎం ఓపెన్ చేయకపోయినా సుమారు 28,500 ఓట్లు కొత్తకోట సంబంధించి ఒక ఈవీఎం ఓపెన్ అవ్వలేదు. 28,500 ఓట్ల మెజారిటీతో గెలిచిన తర్వాత కావాలని ఇంకా ఆ పార్టీ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎటువంటి కారణం లేకుండా, సందర్భం లేకుండా ఎన్నో ఫలితాలు, పథకాలు, అధికారం అనుభవించి డైరెక్ట్గా ప్రజల్లో ఎన్నికైన వ్యక్తులు ఎవరు కూడా అధికారం అనుభవించలేదు. కానీ మరి గౌరవ ధర్మశ్రీ గారు వారందరినీ కూడా దగ్గరగా తీసుకొని ఒక మంచిగా సంబంధం లేనటువంటి హోదాల్లో కూర్చోబెట్టి ఎంతో మంచిగా చూసుకున్నప్పుడు కూడా మరి ఎవరు కుట్రపూర్తి పొందుతున్నారో ఎవరేం చేస్తున్నారో తెలియదు. కానీ సందర్భం లేనటువంటి ఒక చిన్న ఇష్యూ, ఆఫ్టర్ ఆల్ మండల పార్టీ ప్రెసిడెంట్ ఇష్యూనే బూసీగా పెట్టి మరి ఏదైనా ఇష్యూ ఉంటే అధిష్టాన వర్గం దగ్గరికి వెళ్ళి పెద్దలకి ఎవరికో చెప్పాలి. అలా కాకుండా వీడియో రిలీజ్ చేసి అలాగే గౌరవ శాసనసభ్యులు వారిని ఒక అబ్యూజ్డ్ లాంగ్వేజ్, అభ్యంతరకరమైనటువంటి పదజాలంతో కొంతమంది వ్యక్తులు మరి వారిని వాడడం, అది వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా వినడం, వినిన తర్వాత ఇదే విషయాన్ని పార్టీ అధిష్టాన వర్గం సీరియస్గా తీసుకోవడం, ఈరోజు మరి గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారు, విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ గారు, మరి గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు అందరూ కలిపి ఇవాళ విశాఖ డైరీలో మరి అందరినీ కలిపి ఎటువంటి పొరపచ్చులు లేకుండా మరి కూర్చోబెడదామని చెప్పి అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి సంఘటనకి గౌరవ పాత్రికేయ మిత్రులు కూడా విన్నపం ఏంటంటే, గ్రూపు అంటే ఇద్దరు సమానంగా ఉంటే గ్రూపులు, 100 మంది ఒక పక్క ఇద్దరు ఒక పక్క ఉంటే అది గ్రూపు లెక్క కాదు. ఏదో పాడు చేయాలన్న వాతావరణంతో వచ్చినటువంటి వ్యక్తులే తప్పితే అది గ్రూపు కింద మేము నిర్ధారించాం. పార్టీలో వచ్చినటువంటి ఈ అంతర్గత విభేదాన్ని పరిష్కరించే దిశగా ఈరోజు అందరం కూడా, మేమందరం కూడా, ఇందులోని ఎవ్వరు కూడా సామాన్య వ్యక్తులు లేరు. ఓడినా గెలిచినా ప్రజలతో ఉండి ప్రజలతో మమేకమై సర్పంచులుగా, ఎంపీటీసీలుగా రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా 35 పంచాయతీల నుంచి కూడా అటెండ్ కావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ మండల పార్టీ అధ్యక్ష ఎన్నిక అనేది గతంలో కూడా చిన్నప్పనపాలెం తోటలో జరిగినప్పుడు గౌరవ శాసనసభ్యులు వారు ఏ పేరైతే ప్రపోజల్ చేసి పంపించారో, ఆయన ఏదైతే సెలెక్ట్ చేస్తారో ఆ రోజు చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఆ రోజు మరి సోదరులు కొలుమల్ల అచ్చెన్నాయుడు గారిని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మరి దాన్నే మేము అందరం కూడా యాక్సెప్ట్ చేసి మరి ఆ రోజు నుంచి ఈ రోజుకు వారి అధ్యక్షతన వారి తాలూకా సారథ్యంలోని పార్టీ కార్యక్రమాలు కూడా నడవడం జరుగుతుంది. అనుకోకుండా మళ్ళీ ఎన్నికలకు ముందు ఐప్యాక్ టీం అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ అంతర్గత వ్యవహారాలు చూసేటువంటి ఒక టీం ఒకటి ఉంటుంది. ఇన్ని అభివృద్ధి పథకాలు చేసినప్పటికీ, ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజల్లో నిరంతరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక్కొక్క ఊరు వారానికి 7 రోజులుంటే 8-10 సార్లు కూడా టచ్ చేసినటువంటి నాయకత్వం ఉన్నటువంటి ఈ రోజుల్లో ఎక్కడైనా ఏదైనా లోపాలు ఉంటాయా, ఆ లోపాలు అధిష్టానం తెలియజేసి లోపాలను సరిదిద్దడానికి ఐప్యాక్ టీం అని చెప్పేసి ఒక టీం ఒకటి ఉంటుంది. ఆ టీం ఏం చేసిందంటే